హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో అయితే టమోటా రైస్ అయితే చూద్దాము. అలాగే ఇది పిల్లలకైతే లంచ్ బాక్స్కి అయితే ఇది పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఇలా చేసి పంపించారంటే పిల్లలు లంచ్ బాక్స్ని ఖాళీ చేసుకొని అయితే వస్తారు. ఇలా అయితే ట్రై చేయండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా రెండు టమోటాలను అయితే తీసుకుందాము. వాటిని అయితే శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని అయితే ఒక బౌల్లో పెట్టుకుందాము. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకుందాము. ఇప్పుడు మిక్సీ గిన్నెను అయితే తీసుకునేసి దాంట్లోకి మనం కట్ చేసుకున్న టమోటా ముక్కలన్నీ అయితే వేసుకుందాము. ఆనియన్ మాత్రం సగం అయితే వేసుకుందాము, సగం తిరగమాతకైతే వాడుదాము. ఇలా అయితే మిక్సీ గిన్నెలో వేసుకునేసి దీన్ని అయితే ఒక మిక్సీ పట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చూసారు కదా, ఇట్లా ఇంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకునేసి స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టుకుందాము. దాంట్లోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, కొంచెం షాజీరా, రెండు పచ్చిమిరప నిలువుగా తరుక్కున్న పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం పట్ట, రెండు లవంగాలు అయితే వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కొంచెం ఆనియన్ అయితే ఎత్తిపెట్టాం కదా, దాన్ని అయితే వేసుకొని దీన్ని అయితే కలుపుకుందాము. ఆనియన్ అనేది గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేపుకుందాము. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. ఇది పచ్చి వాసన పోయేదాకా అయితే వేపుకుందాము. ఫ్రెండ్స్, నేనైతే ఇద్దరు పిల్లలకైతే టమోటా రైస్ సరిపోయేంత అయితే చేస్తున్నాను. మ్యాక్సిమం ఎవరైనా ఇద్దరు పిల్లలకైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తారు కదా, అలా అయితే ఇలా అయితే పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయింది కదా. అలాగే రెండు రెమ్మల కరివేపాకు, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమోటా పేస్ట్ని అయితే వేసుకునేసి దీన్ని అయితే ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా కొంచెం సాల్ట్ అయితే వేసుకునేసి మూత అయితే పెట్టుకుందాము. మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు ఫుల్ ఫ్లేమ్లో వాటర్ అంతా ఇనికిపోయి నూనె అనేది పైకి తేలేంత వరకు అయితే వేపుకుందాము. ఇలా నూనె అనేది టమోటా నుంచి సపరేట్ అయిన తరువాత మనం ముందుగానే రైస్ని అయితే ప్రిపేర్ చేసుకునేసి ఉండాలి. ఆ రైస్ని అయితే దీంట్లో అయితే వేసుకునేద్దాము. స్టవ్ ఆపేసైనా కలుపుకోవచ్చు, లేదా స్టవ్ ఆన్లో ఉంచైనా కలుపుకోవచ్చు. ఇలా రైస్ని అయితే నేను ఇద్దరు పిల్లలకి సరిపోయేలాగైతే వేశాను. ఈ రైస్ అంతా టమోటా గుజ్జంతా కలిసేలాగా మొత్తం అయితే ఇలా కలుపుకునేద్దాము. ఇలా మొత్తం పర్ఫెక్ట్గా వైట్ రైస్లోకి ఈ టమోటా పేస్ట్ అంతా కలిసిపోయేలాగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాము.
చూసారు కదా, ఇదైతే రైస్ మొత్తం కలిసిపోయింది. కొత్తిమీర ఉంటే పైన అయితే కొంచెం వేసుకోండి ఫ్లేవర్ కోసం. ఇంట్లో అయితే నా దగ్గర లేదు, అందుకని నేనైతే స్కిప్ చేశాను. మీ దగ్గర ఉంటే కొంచెం వేసుకుంటే ఫ్లేవర్ అంటే బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా అయితే టమోటా రైస్ అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి, మీ పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోకి అయితే లైక్ చేయండి. Thanks for watching.